హలో ఆల్, మన విజయవాడ యనమల కుదురులో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఇరవై ఏడు లక్షలకి సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్ తో అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ వన్ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ ని ఓనర్ అయితే ట్వంటీ సెవెన్ లాక్స్ కి కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే అది స్ట్రైట్లీ నెగోషియబుల్. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ బడ్జెట్ లో ఈ ఏరియాలో ఇల్లు కొనుక్కోవాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియో సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా వీకే బెజవాడ ప్రాపర్టీ పేజ్ ని ఫాలో అవ్వండి. అండ్ మీ ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, కొత్త ప్రాపర్టీని కొనాలనుకున్నా మరియు ప్రమోషన్స్ కోసం మా వీకే బెజవాడ ప్రాపర్టీని సంప్రదించండి. నేను చెప్పడం అయిపోయింది. ఇక హౌస్ మొత్తం చూసి మీరే డిసైడ్ అవ్వండి. Thank you all.